మేడం ముంబై నుంచి కొరియర్ వచ్చింది నా కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం దాని బర్త్డే కార్డ్ ఇచ్చాం అంతా అయిపోయాక వచ్చింది జ్యోతి గారు మీరేం బాధపడకండి తనకి ఏం కాదు ఉన్నాను కదా నువ్వు ఉన్నావా ఆవిడ కష్ట సుఖాలు చూసుకోవడానికి నువ్వు ఉన్నప్పుడు ఎందుకు ఇక్కడ మాకు టికెట్ వెళ్ళిపోతాం ఓదార్చున్నానండి మిస్టర్ బిజినెస్ రాది ఈ కేసు రాదు స్టాండా స్టాండ్ అప్ సెపరేట్ గా బొట్టు పెట్టి చెప్పాలా జ్యోతి రాత్రి నీ కల్లోకి వచ్చాను నువ్వు కరపడా రాత్రి నేను నిద్ర ఓ కిడ్నాపర్ల గురించి ఏమైనా తెలిసిందా లేదే వాళ్ళు నీకు ఫోన్ చేశారా వాళ్ళే అనుకుంటా నేను చెప్పింది గుర్తుందా బి కేర్ఫుల్ ఏం చెప్పలేదే బి కేర్ఫుల్ అని చెప్పాను కదా అది నాకు తెలుసులే హలో రెడీ రెడీందా ముందు నా కూతురు ఎలా ఉందో చెప్పు రేయ్ నా కూతురు అమ్మాయి కురల్రా ఇన్ డీసెంట్ రా ఇన్ డీసెంట్ కాదు ఇన్నోసెంట్ ఆ అదే ఇన్诺సెంట్ రా నీ ಜೊతే ఆ ఉన్నాడా కొట్టాడా ఆడు మాట్లాడేది నా గురించేనా ఇంకెవరు మీరే రాయ్ నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలుసురా రమ్మి బయటపడ్డావా బట్ నువ్వేనా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నేనే పసిపిల్లల దగ్గర లాలీపాప్ లాక్కుని ఫేసు నువ్వును అవును నాకు తెలియకడుతాను యూఎస్ లో ఐదు లక్షలు ఇన్సూరెన్స్ క్యాంప్ చేసి కదరావా నా గురించి ఈ ఇన్ఫర్మేషన్ నీకెలా తెలుసురా నీ గ్రీన్ కార్డ్ నంబర్ నుంచి అండర్ వేర్ సైజ్ దాకా అన్ని తెలుసురా అవును మన ఫేస్బుక్ లో పిక్ కూడా పెట్టావు కదరా అరే అది నా ఫోటో కాదురా ఫేక్ ఫోటో రాలేదు జ్యోతి ఆ పుట్టడు సంగతి మనకి ఎందుకని అమౌంట్ రెడీ అయిందా పది కోట్లు ఇంట్లో పెట్టుకోం కదా ఆటో స్టేషన్ నుంచి రావాలి ఆటో స్టేషన్ కాదు అవుట్ ఆఫ్ స్టేషన్ అదేలే అంత డబ్బు ఇప్పుడు కుదరదు కొంచెం టైం పట్టుద్ది ఐస్ క్రీమ్ త్రీ గార్డ్ తో కలిసి పిచ్ చేసే అనుకో నీ కూతురు లైఫ్ మీడియా స్టఫ్ అయిపోద్ది ఉంటా మిస్టర్ ఏసీపీ శృతి సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేయండి ఇమీడియట్ నిన్నటి నుంచి మా వాళ్ళు అదే పని మీద ఉన్నారు పాపం ఐడియా మీకు ఇప్పుడు వచ్చినట్టు ఉంది ప్రతివాడు కౌంటర్ అవ్వడం మొదలు పెడితే పని చేయడం కష్టం డూ వాట్ ఐ సే ట్రెస్ అవుట్ సార్ ఫోన్ ట్రేస్ అవుట్ అయింది ట్రేస్ అవుట్ అయిందా ఏంటే ఏం చెప్పావు నువ్వు మా వాడు రెండు రోజుల నుంచి కింద మీద పడి ట్రెస్ అవుట్ చేస్తున్నానని చెప్పావు కదా ఇప్పుడు నేను చెప్తే కానీ ట్రెస్ అవుట్ అవ్వలేదు వెరీ సిట్ మాధవపూర్ టవర్ సార్ మాధవపూర్ టవర్ మాధవపూర్ టవర్ ఆఫీస్ అయ్యి ఆఫీస్ అయ్యండి ఎందుకండి ఎందుకంటే అయ్యా అక్కడ టవర్ సరిగ్గా వర్క్ చేయట్లేదు టవర్ తో మనకేం పని అండి టవర్ తో మనకి ఏంటంటే అక్కడ ప్రాబ్లం మీకేం తెలుసు ప్రాబ్లం అంటే నాకు కాదు వాడికి ప్రాబ్లం సార్ ఆల్మోస్ట్ దొరికిపోయింది సార్ అప్పని చెప్తున్నాడు కదా నేను వస్తాను ఎక్కడికి ఇది కూడా చెప్పాలా రేస్ అవుట్ అవుతుంటే వీడి కూర్చోబడుతుంది అండి ఆల్మోస్ట్ ఇంకొక ట్వంటీ సెకండ్స్ లో దొరికిపోతుంది సార్ చూడు చూడు త్వరగా ఏంటి నాలుగు లెగ్ పీస్ లో మనం రెగ్యులర్ గా ఆర్డర్ చేసే చికెన్ సిక్స్టీ ఫైవ్ అండ్ రెండు చికెన్ బిర్యానీ రాసుకో వెయ్యి లైన్ లో ఉండరా ఒక నిమిషం ఒక నిమిషం లైన్ లో ఉండరు హలో సార్ ఎక్కడ ఎక్కడ తెచ్చావరా సార్ ఫోన్ లో రెస్టారెంట్ వాడికి ఆర్డర్ చెప్తున్నాను సార్ అమ్మాయి ఫోన్ లో మాట్లాడుతున్నా సార్ నా ఫోన్ లో అవుట్ గోయింగ్ కట్ అయింది సార్ ఏడ్చలో గానీ ఓ పని ఆ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీసే వెంటనే ఎందుకు సార్ ఎందుకేంటే నేను అక్కడికి కాఫీ తాగుతూ మొహం కడుకుని క్లియర్ గా చెప్తాను ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డీటెయిల్ గా నీకు బెటే ఫోన్ బెటే ఓకే సార్ ఓకే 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 రే నువ్వు త్వరగా వచ్చేరా వచ్చారా ఏంటి ఏమైంది జస్ట్ మిస్ అయింది జస్ట్ మిస్ అయిందా చెప్పడానికి సిగ్గులేదా న్యూస్ లెస్ ఫెలోస్ నా ఐడియా మొత్తం నాశనం చేశారు కదా వచ్చి లెక్క నుంచి చూస్తున్నాను ప్రతి విషయంలో నా ప్రాబ్లంలో నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు ఐ థింక్ దర్ ఇస్ బ్లాక్ షిప్ ఇన్ ది హౌస్ ఎస్ ఐ వాంట్ సెట్ ది హోల్ హౌస్ సిగ్గు లేకపోతే ఏంటి సార్ అట్టెట్ గారు అమ్మన్నారు ప్రెస్ అడిగావు కదా

ఏంటి ఇంకా రాదు సౌండ్ కూడా రావట్లేదు ఓకే ఓకే అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది కదా బాగా వాడుతున్నారు వాడండి వాడండి నేను ఇక్కడే ఉంటాను మీరు వాడండి హ్యాపీ ఓహో రూమ్ క్లీన్ చేస్తారా నేను ఆల్రెడీ చేశానే నిజం జమ్ అంటే సమంత అంటే బాగా ఇష్టం అమ్మా పట్టదలు కానీ ఆడేసుకున్నాం కదన్న రుచి గట్రా నువ్వు సాయంత్రి కొట్టే గొప్ప హీరో ప్లీజ్ ఇది

మాటలతో మాట్లాడతాను కదా ఒకటి అంటే రెండేళ్ళ హాస్పిటల్ ఉంటావు అప్పుడు నీ షూటింగ్ స్టాప్ నీ మనీ స్టాప్ నీ లైఫ్ అవసరమా మాకు కావాల్సింది నువ్వు కాదు నీ డబ్బు చూడు అందరూ లైఫ్ లో చాలా తప్పులు చేస్తారు మేము ఒకే ఒక తప్పు చేసి లైఫ్ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం రెండు నెలలు కాదు రెండు రోజులు ఓపీపట్టు మీ అమ్మ డబ్బులు ఇవ్వగానే వదిలేస్తాం అప్పటిదాకా నేను హీరోయిన్లో కాదు రాణిలా చూసుకుంటాను దానిలా చూసుకుంటారా యా ప్రామిస్ ఆకలి వన్ మినిట్ రెడీ థ్యాంక్ యూ సో మచ్ ఎంత ఆకలితో ఉందని తెలుసా నా కొత్త బట్టలు కూడా డోంట్ వరీ మేడం ఇంకా చాలా వస్తున్నాయి మరి తీసుకొచ్చింది హీరో అన్నది అంటూ ఇప్పుడు ఇద ఉత్తర అల్టిమేట్ కకృతికి ఆల్టర్నేటివ్ లా ఉంది ఎలా తింటుందో చూడు ఇప్పటిదాకా ఉంది భయమేసి పారిపోయింది నువ్వు తినమ్మా ఇంతకి మీ స్టోరీస్ ఏంటి ఏదో కథ చెబా ఏదో కథ కాదు నాకు రియల్ స్టోరీస్ కావాలి రియల్ స్టోరీ అంట ముందు నీ గురించి చెప్పు అప్పట్లో నాకు ఏడేళ్లు ఆ రోజుల్లో మా ఊళ్ళో ఏడు పెంకులాట బాడేవాడు ఓ రోజు పందంగా ఆడే డబ్బులు లేవు ఒకటి రెండు కాదు ముప్పై రూపాయలు మేడం నాదో విచిత్రమైన ప్రేమ కదా మేడం నాకు స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది యా దొంగ పోలీస్ అయినా కోతి కొమ్మచ్చైనా అన్ని నాతోనే ఆడేది ఒక రోజు ఐస్ క్రీమ్ కొని పెట్టమంది

మీద రాసి పెట్టుకున్నాను కూడా ఫ్లాష్ బ్యాక్ ఉందా ఎందుకు లేదు బోల్డ్ అంత ఉంది పొట్టోడు గట్టోడు బయట